ఎండ పెడదాం ఇప్పుడు. స్నానం చేసుకుంటే ఎండలో కూర్చుంటాడు.
నాలుగు అట్లా పడవచ్చు.
ఇక కూర్చో, ఇక కూర్చో చోటు. స్నానం చేసుకుండు ఇక మంచిగా తోడిపించుకుంటాడు ఎండలో కూర్చొని.
అబ్బాబాబాబాబా.
అగా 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 చెట్టు కన్నా ఇప్పుడు మంచి ఫ్రెష్ స్మెల్ వస్తుండు. బా బా ఎట్లా తుడిపించుకుంటుండు చూడండి. అగో ముద్దుగాడు, ముద్దు కన్నయ్య. ఏరు బాబు, బొచ్చు మస్తు రాలుతుంది.
సొగ్గాడు శోభన్ బాబు.
ఇగో చూడుర్రి, ఇప్పుడు ఇది ట్రిమ్ చేపించేస్తా ఈ వీకు. అదే నెక్స్ట్ వీక్ బొచ్చు మొత్తం కొరుకుదాం ఏంది, అప్పుడు నిజంగా ఆలుగడ్డలాగా అవుతాడు. అబ్బా అబ్బా ఇప్పుడు కింద వదిలితే ఉరుకుదామని రెడీగా ఉన్నాడే, మళ్ళా దుమ్ము దుమ్ము అయ్యొద్దామని. ఏ బాబు తుడిపించుకో, మంచిగా తుడిపించుకో. సమ్మర్ కాదా, కామన్ బొచ్చు రాలడం.
నా తండ్రి, నా తండ్రి ఇది, నా తండ్రి, కన్న తండ్రి ఇది.